Welcome to Star nine News. నేను సుమలత.
అంతర్జాతీయ శ్రామిక మహిళా పోరాట దినం కార్యక్రమం మార్చి ఎనిమిదవ తేదీన ఒంగోలులో ఘనంగా నిర్వహించడానికి ఏర్పాటు చేస్తున్నామని ప్రగతిశీల మహిళా సంఘం నాయకురాలు ఇందిరా తెలియజేశారు. పెందుర్తి మండలం చిన్నముసిడివాడ సమీపంలో ఉన్న అంబేద్కర్ నగర్ కాలనీలో ప్రగతిశీల మహిళా సంఘం భవనంలో అంతర్జాతీయ మహిళా సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కార్యక్రమ గోడ పత్రికను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఇందిరా మాట్లాడుతూ స్వాతంత్ర్యం వచ్చి ఏళ్లు గడుస్తున్నా నేటికి కూడా మహిళకు భద్రత లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. మార్చి ఐదవ తేదీన విశాఖపట్నం పౌర గ్రంథాలయంలో జరిగే మహిళా దినోత్సవ విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మహిళా సంఘం నాయకురాలు రూపాలక్ష్మి, కనకమహాలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
చేయండి. మహిళా చట్టాలను పటిష్టంగా అమలు చేయాలి. సామాజిక, ఆర్థిక, రాజకీయ మహిళా జయప్రదం చేయండి. రెండు రాష్ట్రాల మహాసభలను విజయవంతం చేయండి. వర్ధిల్లాలి అంతర్జాతీయ శ్రామిక మహిళా పోరాట దినం మార్చి ఎనిమిది.
సామాజిక, ఆర్థిక, రాజకీయాల కోసం పోరాటం చేస్తూ అంతర్జాతీయ మహిళా పోరాట దినం మార్చి ఎనిమిది వర్ధిల్లాలని ఈ నెల ఎనిమిదవ తారీఖున ఒంగోలులోని రెండు రాష్ట్రాల మిలిన సభను జయప్రదం చేయాలని, పోరాటం ద్వారా అన్ని హక్కులు తగలపడతాయని పోరాటం చేసి నిరూపించిన రోజు మార్చి ఎనిమిది. దాని సందర్భంగా రెండు రాష్ట్రాలు ఐక్యతతోటి ఇంకా పెద్ద ఎత్తున మహిళా మహిళా హక్కుల కోసం పోరాటం చేసే రోజు కలిసి వచ్చింది. ఈనాటి పాలక వర్గాలన్నీ మహిళా హక్కులన్నీ తుంగలోకి తొక్కుతున్నారు. పనితనంలో ఇంట బయట మహిళకు రక్షణ లేదు. ఎక్కడ మహిళలకి రక్షణ లేని ప్రభుత్వాలు అనేక సంవత్సరాల నుంచి హక్కుల కోసం పోరాటం చేస్తూనే ఉన్నాం. ఇప్పటికీ కూడా అనేక మంది ప్రాణ త్యాగాలతోని హక్కులు సాధించుకున్న రోజు మార్చి ఎనిమిది. ఎప్పటికైనా మహిళల హక్కులను నిలదొక్కాలని, మహిళా చట్టాన్ని ప్రతిష్టంగా అమలు చేయాలని ఎనిమిదవ తారీఖున జరుగుతున్న సభను జయప్రదం చేయాలి. అలాగే ఇక్కడ పౌర గ్రంథాలయంలో ఐదవ తారీఖుని, ఆరవ తారీఖుని అంబేద్కర్ నగర్లోని మార్చి ఎయిత్ జరుపుతున్నాం. దానికి అందరూ కలిసి వచ్చి.